Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఆహా, ఆ రోజు మీరు మాకు ఎన్ని అద్భుత విషయాలు చెప్పారు. ఏ విషయాలు? జ్ఞానాజ్ఞానాలకు ఆవల ఏమి ఉంటుందన్న విషయం. అది విజ్ఞానం. నానాజ్ఞానం అన్నదే అజ్ఞానం. సర్వభూతాల్లోనూ భగవంతుడు ఉన్నాడని తెలుసుకోవటం జ్ఞానం. ఇకపోతే భగవంతుణ్ణి విశేషంగా తెలుసుకోవటాన్ని విజ్ఞానం అంటారు. భగవంతుడితో సంభాషించటం, ఆయన మనకు ఆత్మీయుడు అన్న బోధ, దీన్నే విజ్ఞానం అంటారు. కట్టెలో అగ్ని ఉందని తెలుసుకోవటం జ్ఞానం. ఆ కట్టెను వెలిగించి ఆ మంటతో అన్నం వండుకొని భుజించటం విజ్ఞానం. ఇంకా ముళ్ళు గురించి విషయం కూడా చెప్పారు. కాలికి ముళ్ళు గుచ్చుకున్నప్పుడు మరో ముళ్ళు కోసం వెతకవలసి వస్తుంది. పిదప దానితో కాలికి గుచ్చుకున్న ముళ్ళును తీసివేయాలి. అటు తర్వాత ఆ రెండు ముళ్ళను పారవేయవలసి ఉంటుంది. అదేవిధంగా అజ్ఞానం అనే ముళ్ళును తొలగించడానికి జ్ఞానం అనే ముళ్ళును సేకరించవలసి వస్తుంది. అజ్ఞానం నశించినప్పుడు జ్ఞానాజ్ఞానాలు రెంటిని పారవేయాలి. అప్పుడు విజ్ఞానం జనిస్తుంది. ఆహా, ఏం వచనాలు! ఈ సంసారంలో ఇసుక చక్కెర రెండు కలిసి ఉన్నాయి. చీమలాగా ఇసుకను వదిలి చక్కెరను స్వీకరించాలి. కేవలం చక్కెరను మాత్రమే తీసుకునేవాడు తెలివైనవాడు. భగవత్ చింతనకు ధ్యానం చేయటానికి ఏకాంత ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకో. మహాశయ, పునర్జన్మ అనేది ఉందంటారా? మనం మళ్ళీ జన్మనెత్తవలసి ఉంటుందా? ప్రారంభంలో ఈ విషయాలన్నీ తెలుసుకోవటానికి ప్రయత్నించటం మంచిది కాదు. ముందుగా భగవంతుణ్ణి సాక్షాత్కరించుకో. పిదప నీకేది కావాలంటే అది ఆయనే తెలియజేస్తాడు. స్థూలదేహం సూక్ష్మదేహాల మధ్య ఉన్న తారతమ్యం ఏమిటి మహాశయ? పంచభూత నిర్మితమైన దేహాన్ని స్థూలదేహం అంటారు. మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం వీటితో నెలకొని ఉన్నది సూక్ష్మ శరీరం. ఏ శరీరంతో అయితే భగవదానందం ప్రాప్తిస్తుందో, భగవంతునితో సంసర్గం పొందుతామో దాన్ని కారణ శరీరం అంటారు.
తంత్రశాస్త్రాలు దీన్ని భగవతీ తనువుగా పేర్కొంటాయి. వీటన్నిటికీ అతీతంగా మహాకారణం ఉంది. దీన్ని మాటల్లో చెప్పలేము.